పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు. పాలకొల్లు నియోజకవర్గంలో మెగా పేరెంట్ టీచర్ కమిటీ సమావేశంలో పాల్గొన్న మంత్రి నిమ్మల రామానాయుడు విద్యార్థులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసిన మంత్రి నిమ్మల, గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయకపోయినా నేడు మొదటి సంవత్సరంలోనే 16,000 టీచర్ పోస్టులు భర్తీ చేశాం. కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం ద్వారా 15,000 రూపాయలు అందజేస్తున్నాం. డిఎస్సి ద్వారా 2 లక్షల టీచర్ పోస్టులు భర్తీ చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుంది. ఇప్పుడున్న ఉపాధ్యాయుల్లో 80% చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు వేసిన డిఎస్సిలో ఎంపికైన వారే. నాణ్యమైన సన్నబియ్యంతో పిల్లలకు డొక్కా సీతమ్మ పథకం ద్వారా మధ్యాహ్న భోజనం పెడుతున్నాం. మొదటి తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు సర్వేపల్లి రాధాకృష్ణ పేరున ఉచిత స్టడీ మెటీరియల్ ఇస్తున్నాం. నేడు విద్యా వ్యవస్థను గాడిలో పెట్టి అనేక సంస్కరణలు తీసుకువచ్చారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్.
Many many happy returns of the day. Speed కొట్టంటే గమనం అయిపోతుంది. బాగున్నాయమ్మా టేస్ట్? బాగున్నాయా? బాగున్నాయని చెప్పమన్నారు ఇద్దరికి. ఏదైనా ఊరికే మీరెక్కడున్నారమ్మా? మేనమ్మ ఉందమ్మా. ఆడపిల్లలు కదా, బాగా చదువుకోవాలి. మీకే మంచి మార్కులు. ఎవరెవరు? మీ చెల్లి ఏం చదువుతుంది? షాపులో పనిచేస్తుంది. నంబర్ అండి. ఓకే, బాగున్నారా అంతా? మీ ముగ్గురు పిల్లలు ప్లస్ మళ్ళీ మీ సిస్టర్ పిల్లలు ఇద్దరు, ఐదుగురు చూస్తూ ఉన్నారు. పిల్లల్ని బాగా చదివించండి అమ్మా. ఇద్దరు ఫ్రెండ్సా? మేడం గారు ఇంటి కూడా ట్యాప్ రావట్లేదంట. నీళ్ళు పడుతున్నాయా? అటే పెట్టుకున్న ట్యాప్లు, అటే పెట్టుకున్న ట్యాప్లు. ఏం చేస్తారా పేరెంట్?
ఈరోజు మెగా పేరెంట్స్ డే సందర్భంగా మీ అందరితోటి కలిసేటువంటి అవకాశం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఈ సమాజంలో విద్య యొక్క ప్రాధాన్యత, విద్య యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలుసు. ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది అవసరం కాదు అనేటువంటి ఒక విచక్షణ జ్ఞానం, ఒక నాలెడ్జ్ అనేది మనకి దేని ద్వారా వస్తుంది అని అంటే అది ఒక్క విద్య ద్వారా మాత్రమే వస్తూ ఉంది. అటువంటి విద్యను ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో, అటువంటి విద్యను అందరికీ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి ఈరోజు నారా లోకేష్ బాబు గారి వరకు విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తాం. ఎందుకంటే మీరు చూసారు గతంలో కూడా ఆ రోజు ఎడ్యుకేషన్, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్ల కోసం తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఇట్లా ఇతర రాష్ట్రాలకి పోయి లక్షల రూపాయల డొనేషన్లు కట్టి చదువుకునేటువంటి రోజుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున 300 ఇంజనీరింగ్ కాలేజీలు పైబడి రాష్ట్రంలో ఇచ్చారని అంటే విద్య పట్ల ఆయనకు ఉన్నటువంటి ప్రాధాన్యత. విద్య పట్లనే కాదు, చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందివ్వాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు సాఫ్ట్వేర్ని కూడా డెవలప్ చేస్తాం. ఎందుకంటే ఆ రోజు మీ అందరికీ తెలుసు, సాఫ్ట్వేర్ అంటే ఒక చెన్నై, సాఫ్ట్వేర్ అంటే ఒక పూణే, సాఫ్ట్వేర్ అంటే ఒక బెంగళూరు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి సాఫ్ట్వేర్ అంటే చెన్నై, పూణే, బెంగళూరు కాదు, సాఫ్ట్వేర్ అంటే హైదరాబాద్ అని ఒక సైబరాబాద్ నగరాన్నే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేశారని అంటే కేవలం విద్యను అందించడమే కాదు, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలనేటువంటి ఆలోచన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అడుగడుగున. అంతేకాదు, మీరు చూశారు, ఈరోజు మీ అందరికీ కూడా మంచి చదువు రావాలని అంటే ఖచ్చితంగా టీచర్లు ఉంటేనే మీకు సాధ్యమవుతుంది. టీచర్లు లేకుండా మీరు స్కూల్కి వచ్చినా, పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు లేకపోయినా, 2-3 క్లాసులకు కలిపి ఒకే టీచర్ మీకు బోధించినా మనకి ఆ లెసన్ అర్థం కాదు, చదువు అవ్వదు, తద్వారా మన భవిష్యత్తు అంతా కూడా అంధకారం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో 5 సంవత్సరాల ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలే. కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే 16,350 టీచర్ల పోస్టులను ఈరోజు భర్తీ చేసాము అని అంటే విద్యార్థిని విద్యార్థులకు ఒక నాణ్యమైనటువంటి విద్యను ప్రభుత్వ పాఠశాలలో అందించాలనేటువంటి దృక్పథం ఈరోజు ఈ ప్రభుత్వానికి ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు డిఎస్సి ద్వారా 16,350 పోస్టులే కాదు, ఎప్పుడు డిఎస్సి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినా అది చంద్రబాబు నాయుడు గారితో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈవేళ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తే దగ్గర దగ్గర 2 లక్షల టీచర్ల పోస్టుల్ని డిఎస్సి ద్వారా ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజుకి కూడా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లో ఈవేళ పనిచేసేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లో నాకు తెలుసుండి 70-80% చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి డిఎస్సి ద్వారానే ఈరోజు ఉద్యోగాలు సంపాదించుకునేటువంటి పరిస్థితి. అంటే డిఎస్సి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే డిఎస్సి అనేటువంటి విధంగా టీచర్ల ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి వ్యక్తి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ రకంగా నారా లోకేష్ బాబు గారు కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈరోజు విద్యా వ్యవస్థలో తీసుకొస్తూ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే నాణ్యమైనటువంటి ఆహారం వాళ్ళకి అందించాలనేటువంటి ఆలోచనతో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా నాణ్యమైనటువంటి సన్న బియ్యంతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని ఈరోజు మీ అందరికీ అందించేటువంటి కార్యక్రమం ఈరోజు లోకేష్ బాబు గారు తీసుకోవడం కానీ, అదేవిధంగా మీ అందరికీ కూడా మంచి చదువు, ఆ చదువు కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్, ఆ చదువు కావాల్సినటువంటి బుక్స్, ఆ చదువు కావాల్సిన నోట్ బుక్స్ మళ్ళీ మీరు షాపుల దగ్గరికి వెళ్ళి డబ్బులు పెట్టి కొని వెచ్చించిన అవసరం లేకుండా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుకునేటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా ఆ study materials, books, note books అన్నీ కలిపి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు మీద మీ అందరికీ కూడా ఉచితంగా ఆ బుక్స్ అందించేటువంటి కార్యక్రమం ఈరోజు నారా లోకేష్ బాబు గారు తీసుకోవడం కానీ, ఇట్లా అనేకమైన కార్యక్రమాలు, వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలి అనేటువంటి విధానానికి కూడా ఈరోజు రూపకల్పన చేసి ఆ విధంగా ఒక్కొక్క అడుగు ఈరోజు నారా లోకేష్ బాబు గారు తీసుకెళ్తూ ఇవన్నీ కూడా పిల్లలతోటి, తల్లిదండ్రులతోటి, టీచర్లతోటి సమన్వయం చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ డేని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు.